ఈరోజు క్రిస్మస్ పండుగ సందర్భంగా అయితే అత్యంత తీవ్ర విషాదం నెలకొంది. సో ముప్పై మంది దాకా అయితే సజీవ దహనం అయిపోయారు. అది ఎక్కడ జరిగిందంటే కర్ణాటక నుంచి పండుగ సందర్భంగా అయితే వాళ్ళ వాళ్ళ ఊర్లకు వెళ్ళడానికి బస్సు ప్రయాణంలో బయలుదేరుతున్న సందర్భంలోని రోడ్డు ప్రమాదంలో దగ్గర దగ్గర మూడు గంటలు తెల్లారగట్ల మూడు గంటలకైతే ప్రమాదం అయినట్టు తెలుస్తోంది. సో ఈ తెల్లారగట్ల మూడు గంటలకే డ్రైవర్ నిద్రమత్తులో ఉన్న ఉండడం వల్ల ఒక లారీ అదేవిధంగా బస్సు గుద్దుకోవడం వల్ల ఈ పెద్ద యాక్సిడెంట్ జరిగిందని తెలుస్తోంది. అయితే ఈ యాక్సిడెంట్లోని ముప్పై మంది దాకా చనిపోయారని చెప్తున్నారు. సో అది ఎక్కడ జరిగిందంటే అది బెంగళూరు నుంచి కాశీబొగ్గ వెళ్ళే దారిలోని చిత్రదుర్గ దగ్గర అయితే ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. అయితే మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని చెబుతున్నారు. సో ఇదంతా కూడా చాలా విషాదకరమైన వార్త. సో ఎవరైతే చనిపోయారో వాళ్ళందరూ బంధువులకైతే అదేవిధంగా వాళ్ళ యొక్క పేరెంట్స్ అందరూ కూడా పోలీసులు ఇంటిమేషన్ చేశారు. అదేవిధంగా క్షతగాత్రుల్ని హాస్పిటల్కి అయితే తరలిస్తూ ఉన్నారు. చూసేటటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.